కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీపీపీ విధానంతో మన రాష్ట్ర విద్యార్థులకు అదనంగా రెండు వందల ఇరవై మెడికల్ సీట్లు కేటాయించడం జరిగిందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. జగన్ ప్రభుత్వ విధానాలతో గత ఐదేళ్ల కాలంలో అన్ని రంగాలను భ్రష్టు పట్టించారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి విధ్వంస పాలన కారణంగా నేడు కూటమి ప్రభుత్వం నిధుల కొరత ఎదుర్కొంటుందని చెప్పారు. ఉన్న కొద్దిపాటి నిధులు రెండేళ్లలో మెడికల్ కాలేజీలకు ఖర్చు చేస్తే అభివృద్ధి, సంక్షేమ పథకాలకు కోత పడదా అని ప్రశ్నించారు. జగన్ పాలనలో వైద్య ప్రమాణాలు పదో స్థానానికి దిగజారింది నిజం కాదా అని ప్రశ్నించారు. ఐదేళ్ల కాలంలో పదిహేడు మెడికల్ కళాశాలలు నిర్మించామని చెబుతున్న జగన్మోహన్ రెడ్డి కేవలం పదిహేను వందల కోట్లు మాత్రమే ఖర్చు చేశారని చెప్పారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాలతో రెండేళ్లలోనే పదిహేడు వందల యాభై మెడికల్ సీట్లు పొందే అవకాశం లభించిందని చెప్పారు.
కాలేజీల మీద మీరు చేస్తున్నటువంటి విన్యాసాలు కూడా చూస్తున్నారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మెడికల్ కాలేజీల నిర్మాణానికి, ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణం అని చెప్పి పదిహేడు కాలేజీలు మంజూరు చేసి ఎన్ని కాలేజీలు పూర్తి చేశాడు? మీరేమో అన్ని కాలేజీలు పూర్తి చేసేసాడు, అన్ని కాలేజీలు రన్నింగ్లోకి వచ్చేసినాయి అని మీరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కారుమూరి, నీకు ఒకటే సవాలు, నడు మనం వెళ్దాం. ఇక్కడ పాలకొల్లులో నువ్వు ఇచ్చినటువంటి, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు పాలకొల్లులో మీరు ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజ్ స్థితి ఏ విధంగా ఉందనే చూద్దాం పద. నీకేదైనా చిత్తశుద్ధి ఉంటే. ఈరోజు ఐదు కాలేజీలు అరకొరగా కంప్లీట్ చేసి అక్కడ క్లాసులు ప్రారంభించిన అక్కడ అరకొర సౌకర్యాలతో ఈ రోజుకి కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పదిహేడు కాలేజీలు ప్రభుత్వంలో ఇచ్చి ఆ రోజు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవసరం అయితే కేవలం నువ్వు ఖర్చు పెట్టింది ఎంత? పదిహేను వందల కోట్ల రూపాయలు మాత్రం మీరు ఖర్చు పెట్టారు మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి. ఈరోజు ఆ విధంగా ఈ ప్రభుత్వం ఆ పదిహేడు కాలేజీలను కట్టాలంటే మరొక పదిహేను సంవత్సరాలు పడుతుంది. పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తయి అన్ని విధాలుగాను కూడా ప్రజలకు అందుబాటులో రావాలంటే. దాని మీద ఈ ప్రభుత్వం, మీరు గత ప్రభుత్వంలో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా అప్పులు పాలు చేశాడు. ఎక్కడా కూడా నిధులు లేకుండా చేశాడు. ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా సరే నిధుల కొరత. మీరు ఏదైతే ఆరోగ్య శాఖ గురించి, మీరు హాస్పిటల్స్ గురించి చేస్తున్నారో, ఆరోగ్య శాఖకి సంబంధించి ఏదైతే ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మీరు ఏదైతే ఆ రోజు ఇరవై ఐదు వందల కోట్ల బకాయిలు పెట్టారు మీరు నెట్వర్క్ హాస్పిటల్కి చెల్లించకుండా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల ఐదు వందల కోట్లు ఆరోగ్య సేవలో సేవలు అందిస్తే వారికి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు ఇప్పటికే పే చేయడం జరిగింది. ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్ కూడా బిల్లులు గత ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి బకాయిలు అవి పే చేయలేదు, అవి కూడా పే చేసే విధంగా ఈ ప్రభుత్వం వెళ్తుంది. ఆ విధంగా మీరు చేసినటువంటి అప్పులు బకాయిలు మీరన్నీ కూడా ఏ విధంగా ప్రజల డబ్బులన్నీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారో ఈరోజు రాష్ట్రం మీద అది ఆర్థిక భారం ఏ విధంగా ఉందనేది ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తుంది. అంటే ఈ మెడికల్ కాలేజీలు ప్రభుత్వం విధానంతో కట్టేసి ఇంకా దేనికి అభివృద్ధి కార్యక్రమాలు చేయకూడదు, సంక్షేమ కార్యక్రమాలు అందించకూడదు అనే ఒక తప్పుడు ఆలోచనతో మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారంలో భాగం మాత్రమే ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకం. ఇది ప్రైవేటీకరణ కూడా పూర్తి స్థాయి ప్రైవేటీకరణ కాదు. పీపీపీ మోడ్లో ఈరోజు మన రాష్ట్రంలోనే కాకుండా అనేక రాష్ట్రాల్లో ఈరోజు మెడికల్ కాలేజీలు కడుతున్నారు. ఒక్కొక్క మెడికల్ కాలేజీని ముప్పై సంవత్సరాలు లీజుకి ఇస్తున్నారు. ఆ ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. అది కేవలం ముప్పై సంవత్సరాలు మాత్రమే ఆ మెడికల్ కాలేజీల్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నువ్వు పెట్టినటువంటి ప్రభుత్వ కాలేజీలు అని చెప్పి ఆ రోజు మూడు జీవోలు రిలీజ్ చేసావు. మూడు జీవోల్లో మీ నాయకుడు రిలీజ్ చేసిన జీవోలు చూస్తే ఆ రోజు ఉన్నటువంటి మెడికల్ సీట్లలో యాభై శాతం ప్రైవేటీకరణ చేసి పన్నెండు లక్షల రూపాయల కోటాలో మీరు సీట్లు అమ్ముకోమని ఇచ్చావు. ఇరవై ఐదు లక్షల కోటాలో ఎన్ఆర్ఐ కోటాలో అమ్ముకోమని ఇచ్చావు. ఈరోజు ఆ విధంగా లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పీపీపీ మోడ్లో యాభై శాతం సీట్లు, అదేవిధంగా ప్రైవేట్ దాంట్లో వచ్చేది కూడా పదిహేను శాతం నువ్వేదైతే ప్రైవేటీకరణలో కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి అదర్ రాష్ట్రాల నుంచి వచ్చే విద్యార్థులు ఉన్నారో వారికి కూడా అవసరం లేకుండా ఈరోజు అవి కూడా తీసేసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి ఈ పీపీపీ మోడల్ వల్ల రెండు వందల ఇరవై సీట్లు అదనంగా రాబోతున్నాయి. ఈరోజు ఈ పీపీపీ మోడల్ వల్ల మంచి సౌకర్యాలు వస్తాయి, మంచి విద్యా వ్యవస్థ ద్వారా అదేవిధంగా అదనంగా సీట్లు వస్తాయి. అలాగే నువ్వు ఏదైతే ధరలు పెంచావో ఆ రోజు ప్రైవేటీకరణలో పది లక్షలు చేసావో ఇరవై లక్షలు చేసావో అటువంటి డొనేషన్ లేకుండా ప్రభుత్వ కోటాలోనే ఈరోజు సీట్లు పొందే విధంగా అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఈ ప్రభుత్వం ఒక ముందు చూపుతో చేస్తున్నటువంటి ఈ ఈ పీపీపీ మోడల్ని హర్షించాల్సింది పోయి మీరేదైతే గతంలో కాంట్రాక్ట్లు ఇచ్చి వంద కోట్లు నూట యాభై కోట్లు కమిషన్లు కొట్టేసి ఈరోజు వాళ్ళ కోసం మీరు అడ్డుపడి ఇటువంటి అభివృద్ధిని అడ్డుకోవడాన్ని ప్రజలు ఎవరూ కూడా హర్షించట్లేదు. మీరు కోటి సంతకాలు చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చుని ఎన్ని సంతకాలైనా చేసుకోవచ్చు, కానీ ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు ఎవరూ కూడా దీన్ని హర్షించే పరిస్థితి లేదు. మీరు అర్థం చేసుకుని ఇప్పటికైనా సరే అన్ని విధాలుగాను కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరు పరిశీలన చేయండి. మిగిలిన రాష్ట్రాల్లో ఎక్కడైనా ఉన్నాయని మీరు మీ మీ దాంట్లో మీ ప్రభుత్వంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం వైద్య శాఖకు సంబంధించి ఆ రోజు నాలుగో స్థానంలో ఉంటే జగన్ పాలనలో మీరు పదో స్థానానికి దించేశారు రాష్ట్రాన్ని. అదేవిధంగా నకిలీ మద్యంతో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు.